ఈరోజు సంఘంలో ఉన్నవారు 90% మంది సమస్యలు ధ్యానించేవారు ఉన్నారు, కానీ వాగ్దానం ధ్యానించేవారు లేరు. అందుకే జీవితం మారట్లే, అందుకే ఆశీర్వాదాలు పొందుకోవట్లే, అందుకే కుటుంబాల్లో సమస్యలు, పరిస్థితులు అన్నీ కూడా మరి చిన్న విధంగా ఉన్నాయి. ఇంత గొప్ప దేవుడు ఉన్నాడు, ఇంత అద్భుతమైన దేవుని పొందుకున్నాం, కానీ మన జీవితంలో మార్పు లేదు, మన జీవితాల్లో ఆశీర్వాదాలు చూడలేకపోతున్నాం. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత పరిస్థితుల్లో నువ్వు మార్పు చూడాలి అని అంటే నువ్వు వాగ్దాన్ని పట్టుకొని నమ్మినట్టయితే ఖచ్చితంగా దాన్ని ధ్యానించాలి. పట్టుకోవడమే కాదు, దాన్ని ఏం చేయాలా? ధ్యానించాలి. సరైన వాటి మీద ధ్యానం చేస్తే సరైన ఫలితాలు మనం పొందుకుంటాం. హల్లెలూయా, ఆమేన్. అబ్రహాముకు దేవుడు వాగ్దానాన్ని ఇచ్చాడు. ఆదికాండము 12వ అధ్యాయం మొదటి 3 వచనాలు. దేవుడు అబ్రహాంతో మాట్లాడుతూ ఆయన కొన్ని వాగ్దానాలు ఇచ్చి ఏమనంటే, నీ తండ్రి ఇంటిని, గృహాన్ని వదిలిపెట్టి, నువ్వు ఏ ప్రజల మధ్యలో వదిలిపెట్టి, నీ బిజినెస్ని వదిలిపెట్టి, నీ స్నేహితులు, నీ బంధువులు అందరిని వదిలిపెట్టి బయటికి రమ్మని దేవుడు చెప్పాడు. వస్తే నేనేం చేస్తానన్నాడు ఆయన? నిన్ను దీవిస్తానని చెప్పాడు. హల్లెలూయా. నిన్ను దేశంలో ఆశీర్వాదకరంగా మారుస్తానన్నాడు. హల్లెలూయా. నీ పేరు గొప్ప చేస్తానని చెప్పాడు. హల్లెలూయా. నీ ద్వారా జనములు దీవించబడతారని దేవుడు చెప్పాడు. హల్లెలూయా. నిన్ను శపించిన వారు శపింపబడతారు, నిన్ను దీవించిన వారు దీవించబడతారు. హల్లెలూయా. ఈ వాగ్దానాలు నేను ఖచ్చితంగా నీ జీవితంలో నేను నెరవేరుస్తాను, నేను మార్చుకోను నా మనసు అని అబ్రహాము నమ్మడానికి ఒట్టేసుకున్నాడట. హల్లెలూయా. ఎంత మంచి దేవుడో చూడండి. ఆయన మాట్లాడితే దాని నుంచి తిరగడు. కానీ అబ్రహాము నమ్మాలి, ఆయన విశ్వసించాలని ఆయన ఒట్టు కూడా ఆయనకి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. Praise the lord. హల్లెలూయా. చూడ ఎంత నమ్మదగిన దేవుడు. ఈరోజు ఆయన వాగ్దానాన్ని ఇవ్వడమే కాదు, ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి అబ్రహాము జీవితంలో ఒట్టేసుకునే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు? నేను ఇంకా మనసు మార్చుకోను బిడ్డ, నేను ఖచ్చితంగా నేను నిన్ను దీవిస్తానన్నాను, నేను దీవిస్తాను. Surely you will be blessed. ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. మీరు చూడండి అక్కడ, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు అని దేవుడు వాగ్దానం చేసినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అదేవిధంగా దేవుడు అబ్రహాము దీవించాడు. చూడండి, మీరు చూడండి, అబ్రహామును దేవుడు ఎంతగా దీవించాడంటే, ఆయన వెళ్తూ ఉంటే, దేశాల మధ్యలో వెళ్తుంటే రాజులు ఆయన చూసి భయపడ్డారట. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, రాజులు వారు అబ్రహాము చూసి భయపడ్డారంటే ఎందుకు? దేవుడు అబ్రహాముని అంత గొప్పగా దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దగ్గర ధన సంపద బహుగా దేవుడిచ్చాడు. ఆయన మీద దేవుని కృప గొప్పగా ఉంది. ఆయన పేరు దేవుడు గొప్ప చేశాడు, ఆయన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, ఆమేన్. అదే కాదు, ఈరోజు కూడా అబ్రహాం జీవితంలో నెరవేర్చిన ఆ ఇచ్చిన వాగ్దానం నెరవేర్పులోకి వస్తుంది. హల్లెలూయా కదా. ముస్లింలు, క్రైస్తవులు, యూదులు అందరూ అబ్రహాంని ఏమంటున్నారు? తండ్రిగా పిలుస్తున్నారు. హల్లెలూయా. దేశంలో తండ్రిగా చేస్తానన్న వాగ్దానం నెరవేర్చబడ్డదా? హల్లెలూయా. నెరవేర్చబడుతుందా? హల్లెలూయా. చూడండి, దేవుడు మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన వాడు, అద్భుతాలు చేసే దేవుడు. అబ్రహాము జీవితంలో చేశాడు, నీ జీవితంలో కూడా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అబ్రహాము వాగ్దానాన్ని నమ్మి దేవుని వెంబడించాడు. హల్లెలూయా. దేవుడు నెరవేర్చాడా? అద్భుతమైన కార్యాలు చేశాడు.